వారికి, నిత్య జీవమును సమాధానమును అనుగ్రహించే యేసుక్రీస్తు వారికి హల్లెలూయా. ప్రార్థన మోకరించండి. ప్రార్థన.
మహాపరిశుద్ధుడైన తండ్రి, జీవాధిపతి, మీ ఘనమైన శ్రేష్టమైన మీ పరిశుద్ధమైన మీ పాదాలకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. జగత్ పునాది వేయబడకమునుపే తండ్రి మీ కుమారులు మమ్మల్ని జ్ఞాపకం చేసుకుంటే స్తోత్రాలు తండ్రి. దేవా, మీ కుమారుని యొక్క రక్త ప్రాణ విమోచన ద్వారా తండ్రి మమ్మల్ని విమోచించి దేవా సంఘములో చేర్చి మా ప్రియ రీతిగా మీ ప్రేమను, మీ త్యాగమును, దేవా మీ సంకల్ప ఉద్దేశమును ప్రకటించుటకు ఇచ్చిన గొప్ప ధన్యత బట్టి నాయన స్తోత్రాలు చెల్లిస్తున్నాం. గత 2 మాసములు మీ రెక్కల చాటు మనం భద్రపరిచి దేవా మూడో మాసములో మొదటి పరిశుద్ధములో మీరు అనుమతించి మీ సన్నిధిలో సాగిలపడి సేవించి భాగ్యం ఇచ్చిన స్తోత్రములు. దేవా, మీరు సెలవిచ్చినట్లుగా సర్వలోకం దగ్గర సర్వసృష్టికి సువార్త ప్రకటించమన్నారు తండ్రి. మా ప్రభా, అల్పులమైన మాకు ఈ భాగ్యం ఇచ్చినందుకే స్తోత్రం చెల్లిస్తూ ముందుకు సాగుతుండగా మీ సన్నిధి మాకు తోడుగా ఉంచండి. దేవా, ఎవరి ఉద్దేశము తండ్రి కలిగి మా ప్రభా ఈ ప్రయాస ఏర్పరుస్తున్నారు, వారిని సమీపించగా ఉంచండి. వారు వినగల చెవులు, గ్రహింపగల హృదయాన్ని, వారి యొక్క గుడ్డితనాన్ని తొలగించి దేవా అనేక మంది నీతిని గురించి పాపను ఒప్పించుటకు దయచూపమని పాటల ద్వారా, లేఖనముల ద్వారా, మీ మాటల ద్వారా అనేక మంది దర్శించి మీరు మహిమ తెచ్చుకొని అపవాదికి లయపరచమని మీ సహాయాన్ని మీ కృపను కోరుకుంటూ త్వరలో యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
చెప్పుడి జయమని ప్రభువైన యేసుక్రీస్తు వారికి హల్లెలూయా.
సాటి లేనిది యేసుని రక్తము పాపమును కడుగును ప్రియుడా, పాపమును కడుగును. సాటి లేనిది యేసుని రక్తము పాపమును కడుగును ప్రియుడా,
పాపమును కడుగును.
వినుము సోదర,
దేవుడు ఎంతో ప్రేమించే ఈ జగతిన్ ప్రియుడా, ప్రేమించే ఈ జగతిన్.
వినుము దేవుడు ఎంతో ప్రేమించే ఈ జగతిన్ ప్రియుడా, ప్రేమించే ఈ జగతిన్.
సోదర,
సిలువలో ప్రాణము నర్పించ క్రీస్తు, సిలువలో
ప్రాణము
నర్పించ క్రీస్తు యేసుని పంపెను ప్రియుడా, యేసుని పంపెను.
సాటి లేనిది యేసుని రక్తము
పాపమును కడుగును
ప్రియుడా, పాపమును కడుగును.
లోకమున కరుదించే క్రీస్తు ప్రభు ప్రాణము బలిగా నిచ్చే ప్రియుడా, ప్రాణము బలిగా నిచ్చే. లోకమున కరుదించి క్రీస్తు ప్రభు ప్రాణము బలిగా నిచ్చే ప్రియుడా, ప్రాణము
బలిగా నిచ్చే.
లోక పాపమెల్ల సిలువలో మోసి, లోక పాపమెల్ల సిలువలో మోసి తొలగించే శాపమున్ తొలగించే శాపమున్.
ప్రియుడా, సాటి లేనిది రక్తము
యేసుని పాపమును కడుగును
ప్రియుడా, పాపమును కడుగును. వినుము
సోదర, ప్రభు యేసు క్రీస్తుని పరలోక వార్తను ప్రియుడా, పరలోక
వార్తను,
ఉన్నతమైన పరలోక ప్రేమను, ఉన్నతమైన పరలోక ప్రేమను చాటించుచుంటిమి
ప్రియుడా, చాటించుచుంటిమి. యేసులేనిది
యేసుని రక్తము పాపమును కడుగును
ప్రియుడా, పాపమును కడుగును. సాటి లేనిది యేసుని రక్తము పాపమును కడుగును ప్రియుడా, పాపమును కడుగును.
పాప భారమును మోసుకొని నీవు ప్రయాసముందేదవా ప్రియుడా, ప్రయాసముందేదవా. పాప భారమును మోసుకొని నీవు ప్రయాసముందేదవా ప్రియుడా, ప్రయాసముందేదవా. పాపమొప్పుకొని యేసు పాదముల, పాపమొప్పుకొని యేసు పాదముల చెంతకు చేరుము ప్రియుడా, చెంతకు చేరుము.
సాటి లేనిది
యేసుని రక్తము
పాపమును కడుగును పాపమును కడుగును.
ప్రియుడా, బోలియే.
బంగారు మాట, బైబిల్లో మాట, యేసు మాట, నా జీవితాన నీ జీవితాన మరువని మాట, యేసు మాట, నా జీవితాన నీ జీవితాన మరువని మాట, యేసు మాట. భలే భలే మాట, బంగారు మాట, బైబిల్లో మాట, యేసు మాట.
లే
మాట, బంగారు మాట, బైబిల్లో మాట, యేసు మాట.
మా ప్రియమైన రావిపాడు గ్రామవాసులారా, ఈ ఉదయకాలం మీ మధ్య పాటలు పాడుకుంటూ మీ వద్దకు వచ్చిన ఉద్దేశము మీకు ప్రభు యేసు క్రీస్తు వారి గురించి పరిచయం చేయడానికి. మేము ఇప్పుడే మీ మధ్య ఒక పాట పాడుతూ వచ్చాం కదండి, సాటి లేనిది యేసు రక్తము. యేసు ప్రభు అంటే ఎవరండి? యేసు అన్న మాటకు రక్షకుడు అర్థము. తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షించును గనక ఆయనకు యేసు అని పేరు పెట్టబడును. యేసుక్రీస్తు వారు అందరికీ ప్రభు. ఈయన భూలోకానికి మధ్య స్థానంలో యెరూషలేం ప్రాంతంలోకి ఆయన వచ్చిన వాడిగా ఉంటున్నాడు. అంటే ఈయన అందరికీ ప్రభు, ఏదో ఒక దేశానికి సంబంధించిన ప్రభు కాదండి, అందరికీ ప్రభు. పాపం అంటే ఏంటండి? ఆజ్ఞ అతిక్రమమే పాపము. అంటే చేయొద్దు అని పని చేయటమే పాపము అనుకోవచ్చు. నేను చాలా మంచివాడినండి, నేను ఏ తప్పు చేయలేదండి అనుకోవచ్చు. కానీ ప్రతి మనిషి కూడా రెండు పాపాలు ఉంటాయి, జన్మ పాపము, కర్మ పాపము. ఓ భక్తుడు అంటాడు, పాపములోనే నా తల్లి నన్ను గర్భమును ధరించింది అంటాడు. ప్రతి మానవుడు కూడా, పుట్టిన ప్రతి మానవుడు కూడా జన్మ పాపము, కర్మ పాపము, క్రియల వల్ల వచ్చిన పాపం ఉంటుంది. మరి ఇటువంటి పాపాన్ని గతకాలంలో ఏం చేసేవారండి? పాపమును పాపం పరిహరించడం కోసము రక్తము చిందించడం చాలా అవసరము. ఆ రక్తం ఏం చేసేవాళ్ళు ఇంతకుముందు గతకాలంలో? కోడెల యొక్క, పక్షుల యొక్క రక్తము చిందించి ఈ రక్తం మా మీద ప్రోక్షించబడింది కనుక మాకు పాప పరిహారమే అయింది అనుకునేవారు. కానీ కాలము సంపూర్ణమైనప్పుడు కానీ ఏ రక్తం కూడా పాపాన్ని సంపూర్తిగా పరిహరించలేదు. కానీ కాలం సంపూర్ణమైనప్పుడు 2020 సంవత్సరాల క్రితము దివి నుండి భూమికి వచ్చిన మానవుడు దైవమే మానవ రూపంలో కిందకు వచ్చినాడు ప్రభువైన యేసుక్రీస్తు వారి రూపంలో. ఆయన జన్మలో పాపం లేదు. ఆయన పరిశుద్ధాత్మ వల్ల గర్భము ధరించిన వాడిగా మరియ గర్భంలో వచ్చిన వాడిగా ఉంటున్నాడు. నాలో పాపముందని ఎవరు స్థాపించగలరు అన్నారు. ఆయన సవాల్ విసిరే వాడిగా ఉంటున్నాడు. ఆయన జన్మలో పాపము లేదు, ఆయన క్రియలో పాపం లేదు, ఆయనకి పాపం తెలీదు, పాపము ఎరుగడు. ఆయన 33 సంవత్సరములు భూలోకంలో జీవించిన వాడిగా ఉన్నాడు. అనేకమైన అద్భుత క్రియలు, అనేకమైన ఆశ్చర్యక్రియలు చేసిన వాడిగా ఉంటున్నాడు. కాలం సంపూర్ణమైనప్పుడు ఏం చేస్తున్నాడు ఆయన? నీ నా పాపం నిమిత్తమై, సర్వ పాప పరిహారం నిమిత్తమై కల్వరి శిలువలో ఆయన తన రక్తాన్ని దారపోసిన వాడిగా ఉన్నాడు. ఆకాశమునకు భూమికి మధ్య మూడు మేకల మధ్య వేలాడే వాడిగా ఉంటున్నాడు. నీవు నేను మనసుతో చేసే పాపం బట్టి ఆయన తల మీద ముళ్ళ కిరీటం, చేతులతో చేయకూడని పనులు చేసినందుకు ఆయన చేతుల్లో మేకులు, వెళ్ళకూడని ప్రాంతాలకు వెళ్ళినాము కాబట్టి కాళ్ళు మేకు, ఆయన హృదయ ఆయన ప్రక్కలో బల్లపోటు, ఆయన రక్తం అంతా దారపోస్తున్నాడు. రక్తం అంటే ప్రాణం, ప్రాణం మొత్తం దారపోస్తున్నాడు. ఎందుకు? నిన్ను నన్ను రక్షించడం కోసం. చనిపోయినాడు, సమాధి చేయబడినాడు, తిరిగి మూడో మృత్యుంజయ తిరిగి లేచిన వాడిగా ఉంటున్నాడు. ఖాళీ సమాధి ఉన్న ఏకైక వ్యక్తి ప్రభు యేసుక్రీస్తు వారి సమాధి. ఆయన ఏం చేస్తున్నాడు? ప్రయాసపడి భారం మోసుకున్న వాళ్ళారా నా ఎదుకు రండి, నేను మీకు పాపం వల్ల భారం, భయము, ఇవంతా విశ్రాంతి ఉండాలంటే ప్రభు యేసుక్రీస్తు వారి యొద్దకు రావాలి. మనం ఏదో గొప్ప పని చేయాల్సిన అవసరం లేదండి. ప్రభా ఉన్నప్పుడే, ప్రభా నేను పాపిని, మీరు నా నిమిత్తమై లోకానికి వచ్చారంట, కలిసి చనిపోయి సమాధి చేయబడి తిరిగి లేచి తిరిగి నా కొరకు రానున్నారు. చిన్న ప్రార్థన చేసి సూక్ష్మంలో మోక్షం, దేవుడు మీ హృదయానికి రావడానికి సిద్ధంగా ఉన్నాడు. ఆ రక్తం ద్వారా మన ప్రతి పాపానికి అడిగితే మన శుద్ధులుగా చేస్తాడు. మరి ఇంకా రక్తము చిందించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే అది నిత్య బలిగా ఆయన చేసిన వాటికి ఉంటున్నాడు. కాబట్టి మీరు ఇంకా ప్రభు యేసుక్రీస్తు గారిని తెలుసుకోవాలనుకుంటే సమీపంలో రావిపాడు గ్రామంలో నూతన విషయం ప్రార్థనా మందిరం ఉంది. అక్కడ వార కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. అలాగే అంతేకాకుండా నర్సరావుపేట షాలేం నగర్లో బేత్నియా ప్రార్థనా మందిరం ఉంది. అక్కడ దైవ సేవకులు ఉంటారు, నియామకులు జరుగుతాయి. మీరు ఇంకా ప్రభు యేసుక్రీస్తు వారి గురించి తెలుసుకోవచ్చు. మీ కొరకు ప్రార్థన చేస్తాం. ప్రియగల తండ్రి, కృపలైనా ఈ రావిపాడు మెయిన్ రోడ్లో ప్రభా ప్రాంతంలో బలహీనంగా చెప్పడం వాక్యం మీరు జ్ఞాపకం చేసుకోమని, విన్నవారి హృదయాల్లో మీ ఆలోచన పుట్టించమని, మీ ఆత్మల కార్యం జరిగించి ముందుకెళ్తున్న కృప దయచేయమని, మాకు దినం ఫలితం చూడటానికి మీ సహాయాన్ని కోరుకుంటూ ప్రభు యేసుక్రీస్తు వారి నామంలో ప్రార్థిస్తాం తండ్రి.
ఆమేన్.
పైనున్న ఆకాశమందున క్రిందున్న భూలోకమందున, పైనున్న ఆకాశమందున క్రిందున్న భూలోకమందున లేదు రక్షణ ఏ నామమున, లేదు పాప విమోచన, లేదు పాప విమోచన. పైనున్న ఆకాశమందున అన్ని నామములకు పైన కలదు ఉన్నతంబగు యేసుని నామం. అన్ని నామములకు పైన కలదు ఉన్నతంబగు యేసుని నామం. యేసు నామములో శక్తి కలదు, యేసు నామములో శక్తి కలదు, దోషులకు శాశ్వత ముక్తి గలదు, దోషులకు శాశ్వత ముక్తి గలదు. పైనున్న ఆకాశమందున, క్రిందున్న భూలోకమందున, పైనున్న ఆకాశమందున, క్రిందున్న భూలోకమందున లేదు రక్షణ ఏ నామమున, లేదు పాప విమోచన, లేదు పాప విమోచన. పైనున్న
ఆకాశమందున
యేసు నామములో నిత్య జీవం, శాశ్వతానందం నిత్య శాంతి.
యేసు నామములో నిత్య జీవం,
శాశ్వతానంద నిత్య శాంతి.
యేసు నామములో పాప శుద్ధి, యేసు నామములో పాప శుద్ధి,
విశ్వసించిన చో సమృద్ధి, విశ్వసించిన చో సమృద్ధి. పైనున్న
ఆకాశమందున,
క్రిందున్న భూలోకమందున, పైనున్న
ఆకాశమందున,
క్రిందున్న భూలోకమందున లేదు రక్షణ
ఏ నామమున,
లేదు పాప విమోచన, లేదు పాప విమోచన. పైనున్న ఆకాశమందున అలసి సొలసిన వారికి నెమ్మది, జీవము లేని వారికి
జీవం.
అలసి
సొలసిన వారికి నెమ్మది, జీవములేని వారికి జీవం, నాశనమునకు జోగేడి వారికి, నాశనమునకు జోగేడి వారికి యేసునామమే రక్షణ మార్గం, యేసునామమే రక్షణ మార్గం. పైనున్న ఆకాశమందున క్రిందున్న భూలోకమందున, పైనున్న ఆకాశమందున క్రిందున్న భూలోకమందున లేదు రక్షణ ఏ నామమున, లేదు పాప విమోచన, లేదు పాప విమోచన. పైనున్న ఆకాశమందున. ఎంత అద్భుత దానము, అనంత దైవ వారము, దివ్య గ్రంథము నేను కలసి యాత్ర వెళ్ళెదం, దివ్య గ్రంథము నేను కలసి యాత్ర వెళ్ళెదం.
మా ప్రియమైన గ్రామ వాస్తవ్యులారా, ఈ పరిశుద్ధ దినములో ఈ ఉదయకాలంలో మరి మీ వద్దకు మమ్మల్ని దేవాతి దేవుడు మీ వద్దకు పంపి ఉన్నాడు. అనేక మారులు కూడా మీ వద్దకు పంపి ఉన్నాడు. తన యొక్క ఉద్దేశమును, తన యొక్క ప్రేమను అనేక సార్లు మీకు తెలియజేసి ఉన్నాడు. అయినను ఆ కరుణ ప్రేమ కలిగిన దేవుడు మరొకసారి మీకు తన యొక్క ప్రేమను తెలియజేయాలని ఉదయకాలంలో అల్పులైన మమ్మల్ని పంపి ఉన్నాడు. పరిశుద్ధ గ్రంథం బైబిల్ ఈ విధముగా తెలియజేస్తుంది, ఏ భేదము లేదు, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేక పోచున్నామని మరి దేవుని గ్రంథము సెలవిస్తుంది. అవునండి, మరి దేవుడైతే మనుషులందరి నిమిత్తము కూడా ఆయన సిలువలో త్యాగం చేసిన వాడుగా ఉంటున్నాడు. ఎందుకు? మనుషులందరూ కూడా పాపం చేసినారు, ఏ భేదము లేదు. మనమందరము కూడా జన్మ కర్మ పాపముల చేత మరియు పడి ఉన్నాం. పాపములో పుడుతున్నాము, పాపములోనే జీవిస్తున్నాము, చివరకు పాపములోనే మన యాత్ర మరి ముగించేదిగా ఉన్నది.
కనుక మరి పాపం వలన వచ్చు జీతము మరణమని దైవ గ్రంథము సెలవిస్తుంది. కనుక పాపమును కడుక్కొనకుండా, పాపమును ఒప్పుకొనకుండా, పాపమును పరిహరించకుండా మానవుడు నిత్యాగ్నికి నిత్య నరకమునకు మరి పోవుచున్నాడని ఆ ప్రేమామయుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరి ఆయన 2025 సంవత్సరముల క్రితము ఈ భూమినికి మానవుడిగా, రిక్తుడిగా, దాసుడిగా, శరీరిగా ఈ పాపలోకమునకు మరి పాపల మధ్యకు మన యొద్దకు ఆయన వచ్చి ఉన్నాడు. మన పాపములు మరి ఏ విధము చేతను మరి పోగొట్టుకోలేని వారిగా ఉన్నాం. ఈ భూలోకములో మరి రక్తము చిందించబడకుండా మరి పాపము పరిహరించబడదని దైవ గ్రంథము అనేక వేదములు కూడా సెలవిస్తున్నాయి. కనుక మనుషుల్లో మరి రక్తము కానీ పశుపసాదులు జంతువుల్లో కానీ ఏ రక్తములన మానవుని యొక్క పాపము పరిహరించబడదు. సహజంగా మన గృహప్రవేశాలకు రకరకాల ఫంక్షన్లకు కూడా మరి రక్తాన్ని చిందిస్తుంటాం. అది మేకల రక్తం కానీ లేక కోళ్ళ రక్తం కానీ చిందిస్తుంటాం. ఎందుకంటే ఆ దోషము, ఆ కీడు పోవాలని. అయితే వాటిలో ఎంత మాత్రమే కూడా మరి ఆ రక్తములన మనిషికి మేలు, క్షేమము, సమాధానం పోదు. కారణం ఏంటంటే అవి కూడా మనలాగానే మానవుని బట్టి కలుషితమైపోయినాయి. అవి కూడా పాపములో ఉన్నాయి. కనుక ఏ పాపం వల్ల మరి మనిషి యొక్క మరి పాపం పరిహరించబడదు. అందుకనే ఒక పరమాత్ముని యొక్క రక్తములనే మరి పాపం పరిహరించబడదు. కనుకనే ఆ పరమాత్ముడైన, ఆ పరిశుద్ధుడైన, ఆత్మస్వరూపైన, ఆ సృష్టికర్త అయినటువంటి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మానవులందరూ రక్షించుట కొరకై మానవ రూపం ధరించి ఈ లోకమునకు వచ్చి ఆయన మన పాపములను మోసుకోకపోయినా మరి దేవుని గొర్రెపిల్లగా ఉంటున్నాడు. కనుక మన పాపం నిమిత్తమై ఆయన దెబ్బలు తిన్నాడు. మన పాపం నిమిత్తమై ఆయన తల మీద మరి ముళ్ళ కిరీటం పెట్టబడింది. ఆయన మన పాపం నిమిత్తమై ఆయన చేతుల్లోను మరి పక్కలోను బల్లెపోటు మేకులు కొట్టబడుతూ వచ్చింది. కనుక ప్రియమైన వారలారా, ఆయన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కనుక ఈ లోకం విడిస్తే మనము నరకానికి పోకుండా నిమిత్తమై మన పాపము కడగటానికి ఆయన ఇదిగో ఆకాశమును భూమిన మరి మధ్యన వేలాడిన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు నీ నా పాపము కొరకై ఆయన కల్వరిలో ఆ పరిశుద్ధమైన రక్తాన్ని దారులుగా మరి కారుస్తూ వచ్చినాడు. ఆయన కనుక ఆ రక్తములోనే క్షమాపణ, ఆ రక్తములో విమోచన, ఆ రక్తములో మానవుని యొక్క పరిహారము పరిశుద్ధంగా చేస్తుంది. ఆ రక్తము ఆశ్రయించిన వానికి మేలు సుఖము దొరుకుతుంది. ఆ రక్తము ఆశ్రయించిన వారికి మోక్షరాజ్యం దొరుకుతుంది. ఆ రక్తంలో కడగబడిన వారికి పాపం పరిహరించబడి కనుక నరకం నుంచి, నాశనం నుంచి, ఆ మనుగుణం నుంచి, నిత్య నాశనం నుంచి మరి దేవాది దేవుడు తప్పించేవాడిగా ఉన్నాడు. ప్రియమైన వారలారా, మనందరి నిమిత్తమై ప్రభు అయిన యేసుక్రీస్తు వారు ఆయన మరణించి మరి మూడవ దినమున సజీవుడిగా మృత్యుంజయుడిగా లేచినటువంటి వాడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారే. భూమి మీద పుట్టిన మొదలు ఈనాటి వరకు కూడా అనేక మంది వచ్చినారు కానీ మరణించినారు కానీ ఎవరు మరి పరిశుద్ధుడిగా జీవించలేదు, నీతిమంతుడుగా జీవించలేదు. మన కొరకై ఇంతగా ప్రాణత్యాగం చేసిన వాడు, రక్తం తీసిన ఎవరు లేరు. మన నిమిత్తం ఆయన మరణించినాడు, తిరిగి లేచినాడు. కనుక శరీర సంబంధమైన ఈ మరణం అందరికీ సంభవిస్తుంది. అయితే ఆత్మ సంబంధమైన ఒక మరణం ఉంది. ఆ మరణము తప్పించడానికే ఆయన మరణమును మనకు జయింపజేసినాడు. కనుక ఆయన మరణించి తిరిగి లేచినాడు. కనుక ఆయన విశ్వసించే వారు అందరూ కూడా కనుక ఈ రెండో మరణము తప్పించబడతారు. ప్రియమైన వాస్తవులారా, కనుక కాలము సంపూర్ణమైనది, దేవుని రాజ్యము సమీపించున్నది. కనుక మారు మనసు పొంది సువార్త నమ్ముడని దేవుడు సెలవిస్తున్నాడు. అందునిమిత్తమే ఈ ఉదయకాలము ఈ మాటలు, ఈ సువార్త నువ్వు విని మారు మనసు పొందాలని, దేవుని రాజ్యము చేరాలని, నీ పాపమును కడుక్కోవటానికే ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన రక్తము, ఆయన ప్రేమ నీకు అందుబాటులో ఉంది. కనుక దేవుని రాజ్యము చేరాలంటే మిక్కిలి ఇదే అనుకూల సమయము, ఇదే రక్షణ. కనుక ప్రభువైన యేసుక్రీస్తు వారిని విశ్వాసముంచుము, ఆయన యందు మరి నమ్మిక ఉంచు. అప్పుడు నీవు నీ ఇంటి వారును ఈ గొప్ప రక్షణ, ఈ గొప్ప శాంతి సమాధానం నీకు ఉచితంగా అనుగ్రహపడుతుంది. నువ్వు భూమి ముందు ఉండకుండా నీవు నీ కుటుంబము ఆశీర్వాదంగా ఉంచడానికి ప్రభువైన యేసుక్రీస్తు వారు సెలవిస్తున్నారు. మీ కొరకే చిన్న ప్రార్థన చేస్తాం. మహాపరిశుద్ధుడైన తండ్రి, జీవాధిపతి నాయన, మీ పాద స్తోత్రములు తండ్రి. మరి మూడో మాసములో కూడా ఈ పట్టణం ప్రజలను నాయన మీరు ప్రేమించినందుకే స్తోత్రములు. అనేక మారులు మా ప్రభా ఈ గ్రామంలో ఈ వాస్తవ్యులకు మీ మాటలు వినిపించినారు. మీ రాజ్యముల గురించి, మీ ప్రేమను గురించి నాయన, మీ త్యాగమును గురించి, మీ క్షమాపణ గురించి మీరు బయలుపరుస్తూ వచ్చినారు ప్రభా. అయినను మరొకసారి ప్రజలకు మీరు ప్రేమించి మీ ప్రేమను వెల్లడిపరిచినందుకే స్తోత్రం చెల్లిస్తూ, ఎవరైతే విన్నారో వాళ్ళు గ్రహింపు దయచేయండి నాయన తండ్రి, నిత్యరాజ్యం వారసులుగా చేయమని దేవా మీ కృపను ముందుకు సహాయం నిలుచుండి మీ సహాయాన్ని కోరుకుంటూ త్వరలో యేసు క్రీస్తు వారి ఘనమైన నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.
రెండే రెండు దారులు, ఏ దారి కావాలో మానవా. రెండే రెండు దారులు, ఏ దారి కావాలో మానవా. ఒకటి పరలోకం మరి ఒకటి పాతాళం, ఒకటి పరలోకం మరి ఒకటి పాతాళం. పరలోకం కావాలో పాతాళం కావాలో, పరలోకం కావాలో పాతాళం కావాలో, తెలుసుకో మానవా, కోరుకో మానవా, తెలుసుకో మానవా, కోరుకో మానవా. రెండే రెండు దారులు, రెండే రెండు దారులు, పరలోకం గొప్ప వెలుగులో ఉన్నది పరిశుద్ధుల కోసం. పరలోకం గొప్ప వెలుగులో ఉన్నది పరిశుద్ధుల కోసం. రాత్రి ఉండదు, చీకటుండదు, సూర్యుడుండడు, చంద్రుడుండడు. రాత్రి ఉండడు, చీకటుండదు, సూర్యుడుండడు, చంద్రుడుండడు. దేవుడైన ప్రభువే ప్రకాశించుచుండును. యుగ యుగములు పరలోక రాజ్యమేలుచుండును. యుగ యుగములు పరలోక రాజ్యమేలుచుండును. యేసు ప్రభుని నమ్ముకో, పరలోకం చేరుతావు. యేసు ప్రభుని నమ్ముకో,
పరలోకం చేరుతావు.
రెండే రెండు దారులు, ఏ దారి కావాలో మానవా. రెండే రెండు దారులు, ఏ దారి కావాలో మానవా. ఒకటి పరలోకం, మరి ఒకటి పాతాళం. ఒకటి పరలోకం, మరి ఒకటి పాతాళం. పరలోకం కావాలో, పాతాళం కావాలో, పరలోకం
కావాలో, పాతాళం కావాలో,
తెలుసుకో మానవా, కోరుకో మానవా,
తెలుసుకో మానవా,
కోరుకో మానవా. రెండే రెండు దారులు.
ఆనందము ప్రభు నా కొసగెను, నా
జీవితమే మారెను. నాయుల్ల మందు
యేసు వచ్చెన్న
జీవిత
రాజాయెను.
నాయుల్ల
మందు యేసు వచ్చెన్న జీవిత రాజాయెను. बोलिए जिंदा खुदावंद यीशु क्रिस्त प्रभु के जय। హల్లెలూయా, హల్లెలూయా.
ప్రేమల తండ్రి, కృపల నాయన, మహోన్నతుడా, మీకు వందనాలు చెల్లించుకున్నాం ప్రభా. ఈ ఉదయకాలం రావిపాడు గ్రామంలో ప్రభా పురవీధుల్లో మీ సువార్త ప్రకటించడానికి కొద్దిసేపు మీరు మాకు అవకాశానికి వందనాలు చెల్లించుకున్నాం ప్రభా. బలహీనంగా చెప్పడిన సువార్త మీరు జ్ఞాపకం చేసుకుని ప్రభా, మేము వారి హృదయాల్లో మీ ఆలోచన పుట్టించి మీరు నీతిని గురించి, తీర్పుని గురించి, పాపం మీరు ఒప్పించి వేడుకుంటాం ప్రభా.
మిమ్మల్ని ఇంకా ఎరగని వారికి ఉన్నారో ప్రభా, వారిని ప్రభా మీ ఆత్మ కార్యం జరిగించి మీ సొంత రక్షణ అంగీకరించడానికి, ధన్యులు అవడానికి మీ సహాయాన్ని కోరుకుంటాం ప్రభా. మారుమనసు పొందిన వారు ఆత్మీయంగా ఎదగటానికి ప్రభా, రాజకీయంగా ఇష్టపడటానికి మీ సహాయాన్ని కోరుకుంటూ, ఇంతవరకు సువార్త మీరు చేసే సహాయం కొందాలు తెలుసుకుంటూ నిత్యత్వంకై ఈ పరిచయం మీరు భద్రపరచమని మిగిలిన పరిచయం మీకు అప్పగించుకుంటూ సమస్త ఘనత మహిమ ప్రభావం మీకే చెల్లించుకుంటూ ప్రభు యేసు క్రీస్తు వారి నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి.
ఆమేన్.
మన తండ్రి దేవుని ప్రేమ, ప్రభువైన యేసు క్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసం సువార్త ప్రకటించిన వారి మీదను, పాడిన వారి మీదను, విన్న వారి మీదను, అలాగూ పాలు పంపులు పొందిన వారి మీదను, ఈరోజు సువార్త ప్రకటించే వారు, మీరు అక్కడ వరకు ప్రకటించే వారి మీదను ప్రభు కృప సదాకాలం తోడేయండి నడిపించును గాక.
ఆమేన్.
చెప్పుడి జయమని ప్రభువైన యేసు క్రీస్తు వారికి హల్లెలూయా.
హల్లెలూయా.
దయచేసి లోపలికి వెళ్ళండి. రంగప్రసాద్ అన్న స్నాక్స్ కొరకు ప్రార్థన చేయండి.
మహాదేవుండు పరిశుద్ధుడగు తనయుని, మహాదేవుండు పరిశుద్ధుడగు తనయుని అర్పించెను నీపై మక్కువతో వందనమర్పించుము. అర్పించెను నీపై మక్కువతో వందనమర్పించుము. పైనున్న వాటినే వెంటాడుచు ఇహలోక సంగతులు గమనించక, పైనున్న వాటినే వెంటాడుచు ఇహలోక సంగతులు గమనించక, క్రీస్తేసుతో నీవు లేపబడిన.